నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. ఆధునిక జీవనంలో ఆహార పదార్థాలను కేవలం తింటున్నామంతే, పోషకాహారం అనేది కలగా మారిపోయింది. నగరాల్లో ఇలాంటి పరిస్థితులకు ప్రత్యామ్నాయంగా ఇంటి పంటల సాగు వైపు మొగ్గు చూపుతున్నారు నగరవాసులు. ఈ క్రమంలో మిద్దె తోట పెంపకంలో కలిగే లాభాలు, అదేవిధంగా మొక్కల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలో పాటు కొత్తగా మిద్దె తోటలు పెంచేవారి సందేహాలను నివృత్తి చేసేందుకు సుస్థిర వ్యవసాయ క్షేత్రం పరిశోధకులు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మరి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన నంబర్స్కు కాల్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే doctor, welcome to our studio.
నమస్తే.
Sir, ముందుగా కొత్తగా మిద్దె తోట పెంచుదాం, ప్రారంభిద్దాం అనుకునేటువంటి వాళ్ళు ఎలా సిద్ధమవ్వాలి?
ఆహ్, మిద్దె తోట స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ముఖ్యంగా రెండు, మూడు విషయాలు దృష్టిలో పెట్టుకోవాలండి. ఒకటి, సరివైన ప్లేస్ ఉందా లేదనేది. అది మిద్దె పైన అవ్వచ్చు, లేకుంటే ఇంటి చుట్టుపక్క పక్కల ఎక్కడైనా అవ్వచ్చు. రెండోది, సరైన వెలుతురు ఉండాలి. కనీసం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు వెలుతురు సరిపోతుంది. అండ్ అన్నిటికన్నా ముఖ్యం టైం ఇవ్వగలగాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. ఈ మూడు విషయాలు ఉంటే డెఫినెట్గా ఎవరైనా మిద్దె తోట మొదలు పెట్టచ్చండి.
అండ్ ఇనీషియల్గా అంటే విత్తనాల దగ్గర నుండి మొదలు పెట్టినట్టయితే మామూలుగా అయితే పంటలు వేసేటప్పుడు మనం విత్తనాలు తీసుకోవడం, కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది పడడం, కొన్నిసార్లు వర్కౌట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అండ్ మిద్దె తోట విషయానికి వస్తే ఎలా ఉంటుంది సార్?
ఆహ్, మిద్దె తోటలో ముఖ్యమైన అంశం విత్తనాలండి. విత్తనాలనేవి చాలా రకాలుగా అందుబాటులో ఉన్నాయి. దీంట్లో హైబ్రిడ్ రకాలని ఉంటాయి. అలాగే సూటి రకాలని ఉంటాయి. ఆహ్, ఈ హైబ్రిడ్ రకాలు చాలా మట్టుకి కెమికల్‌తో ట్రీట్ చేసినవి ఉన్నాయి కాబట్టి, ఈ సూటి రకాలు, ఆ ఓపెన్ పాలినేట్ వెరైటీస్ అంటారు. అవి వాడుకోవడం మంచిది. ఆహ్, లోకల్ వెరైటీస్ కూడా చాలా అందుబాటులో ఉంటాయి. గ్రామ స్థాయిలో గానీ ఇప్పటికీ వాడుకలో ఉన్నాయి.
దేశవాళీ
దేశవాళీ రకాలు. ఈ రకాలు చాలా రకాల చీడపీడలు తట్టుకునే రకాలు ఉంటాయి. మంచి ఆహ్, టేస్ట్ ఉంటాయి. ఎక్కువ సమస్యలు ఉండవు కాబట్టి ఇలాంటి రకాలు సెలెక్ట్ చేసుకోవడం మంచిది. ఈ దేశవాళీ రకాలు లేక లోకల్ అనవచ్చు, లేక ఓపి ఈ సూటి రకాలు అంటారు. యూనివర్సిటీస్ వాళ్ళు వాడే పదం. ఈ వ ఈ రకాలు వాడడం వలన ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, మరీ మరీ విత్తనాల కోసం మార్కెట్ పైన డిపెండ్ అవ్వకుండా ఆహ్, దాని నుండి కొన్ని మొక్కలు మంచి హెల్తీ మొక్కలని సెలెక్ట్ చేసి దాని నుండి ఆహ్, మళ్ళీ విత్తనాలు సేకరించి రీయూస్ చేసుకోవచ్చు.
మళ్ళీ మనమే విత్తనం సేకరించుకోవచ్చు.
సో మార్కెట్ పైన డిపెండెన్సీ కూడా ఉండదు. సో అది అడ్వాంటేజ్.
ఓకే. అండ్ ముఖ్యంగా మిద్దె తోట పెంచాలి, మిద్దె తోట స్టార్ట్ చేయాలనుకునేటువంటి వాళ్ళే ఈ రసాయనాల ఫుడ్ తీసుకోవడం వద్దు, పక్కకు పెడదాము అనుకునేటువంటి వాళ్ళే కాబట్టి మీరు అన్నట్టు సూ సూటి విత్తనాలు సెలెక్ట్ చేసుకుంటే, దేశవాళీ విత్తనాలు సెలెక్ట్ చేసుకుంటేనే బెటర్ అంటారు.
యాహ్! మంచి.
ఓకే. అయితే సార్, అంటే ఇంత టైం పర్టికులర్గా ఇంత టైం అనేది ఉంటుందా? ముఖ్యంగా చెప్పాలంటే సొంతిల్లు ఉన్న వాళ్ళే కాదు, అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మిద్దె తోటల పెంపకం సాగు చేసుకుందాము అని అనుకుంటూ ఉంటారు. మరి వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీ ఉంటుంది? Is it possible వాళ్ళు?
ఏమీ రెస్ట్రిక్షన్ లేదండి. ఇదేం పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఏమి కావు. ముఖ్యంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏదైనా సరే ఎనీ కంటైనర్, ప్లాస్టిక్ టబ్ కావచ్చు, అర్తెన్ పాట్స్ మార్కెట్లో చాలా దొరుకుతున్నాయి, ఓల్డ్ బకెట్స్ కావచ్చు, ఏదైనా సరే మనకు ఏవైతే మొక్కలు పెంచుకుంటున్నామో దానికి తగ్గట్టు మనం ఎన్నుకుంటే మంచిది. దాదాపుగా ఒకటి నుండి రెండు అడుగుల ఎత్తున్న కంటైనర్స్, ప్లాస్టిక్ టబ్స్ అవి వాడుకోవచ్చు. ఇవి మూవ్ చేసుకోవచ్చు. బాల్క్ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, అలాగే రెంట్కున్న వాళ్ళు కావచ్చు, లైట్ వెలుతురుని బట్టి వాళ్ళు మార్చ్ వాళ్ళకున్న సన్లైట్ యాక్సెస్ని బట్టి వాళ్ళు మారుస్తూ ఉండొచ్చు. సో ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఎందుకంటే హైదరాబాద్ లాంటి పట్టణాల్లో దాదాపుగా thirty to forty percent apartments ఉంటాయి. అపార్ట్మెంట్స్ కూడా కమ్యూనిటీ గార్డెన్స్ అనేది కూడా చాలా ముఖ్యం. చాలా కంట్రీస్లో, ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్లో ఈ కమ్యూనిటీ కిచెన్ గార్డెన్స్ని సారీ గవర్నమెంట్ ప్రమోట్ చేస్తుంది. హైదరాబాద్ మున్సిపల్ పార్క్స్ ఉండొచ్చు, ఖాళీ జాగాలు ఉండొచ్చు, ఏదైనా ప్లేస్ అండి చాలా ఎఫిషియెంట్గా యూస్ చేసుకోవచ్చు.
ఓకే, ఇండివిజువల్ హౌస్ ఉంటేనేమో సింగిల్గా వాళ్ళే పెట్టుకునేవాళ్ళు, బట్ ఈ అపార్ట్మెంట్ లైఫ్లో ఖచ్చితంగా కమ్యూనిటీ గార్డెనే బెటర్.
ఖచ్చితంగా యా
అండ్ దాని ఆ దిశగా కూడా ప్రోత్సహిస్తే బాగుంటుందేమో.
బాగుంటుంది. ఒకప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుండి స్కీమ్ తీసుకొచ్చారు హైదరాబాద్లో. ఆ స్కీమ్ ప్రస్తుతం బహుశా ఆపేసినట్టున్నారు. బట్ అలాంటి స్కీమ్స్ అటు డిపార్ట్మెంట్ అవ్వచ్చు, అలాగే జిహెచ్ఎంసీ లాంటి వాళ్ళు కూడా ఇనిషియేట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా రకాల రసాయన పురుగు మందులు కానీ అవశేషాల సమస్య చాలా ఉంది.
అవును,
రైతులు దాదాపుగా ప్రతి వారానికి ఒకసారి ఏదో ఒక స్ప్రే చేస్తుంటారు. అండ్ ఈ కెమికల్స్ చాలా డెడ్లీ పాయిజన్స్ అనుకోవచ్చు. ఎందుకంటే చాలా కంట్రీస్లో బ్యాన్ చేసినవి అన్ఫార్చునేట్ మన కంట్రీస్లో అందుబాటులో ఉన్నాయి. అండ్ రైతులకు అవి మార్కెట్లో ఉన్నాయి కాబట్టి తీసుకొని వాళ్ళు స్ప్రే చేస్తుంటారు, తెలియదు డేంజరస్ అని.
ఈవెన్ రైతులకు కూడా తెలీదు ఇది అంత డేంజరస్ అని.
అంతేకాదండి, మా ప్రొడక్షన్లో కాకుండాను హార్వెస్ట్ చేసి మార్కెట్ తీసుకొచ్చే ముందు కూడా కొన్ని రకాల కెమికల్స్ వాడుతుంటే ఎందుకంటే షెల్ఫ్ లైఫ్ పెరగాలని. దీంతో సమస్యలు చాలా ఉన్నాయి, రెసిడ్యువల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి, దానిపైన హెల్త్ సమస్యలు చాలా వస్తున్నాయి. కాబట్టి డెఫినెట్గా ఇలాంటి ఆల్టర్నేటివ్స్ అంటే మనం పండించుకున్నవి అయితే బాగుంటుంది, మనమే అదొక ఆ తృప్తి వేరుంటుంది, అలాగే ఫ్రెష్నెస్ ఉంటుంది, మనకు కావాల్సినవి మనం పండించుకోవచ్చు.
సార్ కాలర్ ఉన్నారు గుంటూరు నుంచి శ్రీనివాసరావు గారు.
యా
శ్రీనివాసరావు గారు,
Good morning madam.
Good morning అండి. అడగండి మీ క్వశ్చన్ ఏంటో సార్ని.
మేడం ఇప్పుడు డా డాబా మీద పెట్టుకోవాలనుకుంటున్నాం మేడం. మరి బరువు వెయిట్ ఎక్కువైతే డాబాకి ఏమన్నా ఇబ్బంది ఏమోనని అంటున్నారు మేడం.
డాబా పైన పెట్టుకుందాం అనుకుంటున్నాను.
యా చాలా మంచి ప్రశ్న అండి. ఈ చాలా మటుకి మనం ఏదైతే సాయిల్ మిక్చర్ అంటామో అందులో fifty to sixty percent soil వాడతాము, దాంతోపాటు కంపోస్ట్ అవి వాడుతుంటాము. అండ్ ఎర్ర ఎర్ర సాయి రెడ్ సాయిల్ అయితే దాంట్లో ఇసుక లాంటిది కలపనక్కర్లేదు. అలాగే బ్లాక్ కాటన్ సాయిల్స్ దాంట్లో కొంచెం ఏరేషన్ పెరగడానికి ఇసుక కలపవలసి వస్తుంది.
అంటే కంటైనర్స్ని లైట్ వెయిట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఎక్కడైతే light weight, so light weight containers కూడా ఉన్నాయి, గ్రో బ్యాగ్స్ ఉంటాయి, అవి వాడుకోవచ్చు.
అంటే మట్టి గురించి సార్, మట్టి అది వేసుకునేటువంటి క్రమంలో లైక్ పీచు అవి కూడా కొన్ని సందర్భాల్లో అవి ఏంటి వాడుతూ ఉంటారు కదా.
దానివలన ఇయా ఇయా దాంట్లో సాయిల్ చాలా తగ్గించేసేసి కంపోస్ట్ చాలా ఉన్నాయి, వర్మీ కంపోస్ట్ ఉంది, అలాగే ఫామ్ యార్డ్ మెన్యూర్ లాంటివి ఉన్నవి అయితే ఎండిన పేడ లాంటివి అవి చరి చక్కగా పొడి చేసుకొని దాంట్లో కోకోపిట్, అదే కొబ్బరి పీచు అయితే ఉందో అది కలుపుకొని వాడుకోవచ్చండి.
ఓకే, ఓకే, అలా అయితే వెయిట్ తగ్గుతుంది, డాబా మీద ఎటువంటి ఇబ్బంది ఉండదు.
వెయిట్ వెయిట్ తగ్గుతుంది డాబా డాబా పైన ten to twenty percent soil ఉంటే సరిపోతుంది, మిగతావి కలుపుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో లీక్ అవ్వకుండా చూసుకోవాలి, కొన్ని కెమికల్స్ అవి ఉంటాయి, అవి వాడేసుకొని లీక్ ప్రూఫ్ ఉండేటంటే సరిపోతుంది.
సరే, ఇంతకుముందు మీరు చెప్పినట్టు అంటే పంట పండించేటువంటి క్రమంలోనే కాదు, హార్వెస్ట్ చేసేటువంటి క్రమంలో ప్రతి చోట రసాయనాలు అనేవి అండ్ డేంజరస్ సిచ్యువేషన్లో ఉంది. అందుకోసమే ఈ మిద్దె తోటల వైపు చాలామంది ఆసక్తి చూపుతున్నటువంటి పరిస్థితి. కానీ చీడపీడల బారి నుండి తప్పుకోవాలంటే ఎక్కడైనా ఆ సిచ్యువేషన్స్ ఎదురవుతాయి. మరి ఇక్కడ ఆ పరిస్థితులను ఏ విధంగా అధిగమించాలి?
చీడపీడలసరికి ఒక రకమైన ఫోబియా ఉంటుందండి.
<laughs>
స్పెషల్గా ఈ terrace garden కానీ ఇంటి పంటలు మేము చూస్తుంటాము. అది అంత పెద్దగా ఇబ్బంది పడవలసిన అవసరం ఏమి ఉండదు. అంటే అవి ముట్టుకుంటే ఎక్కడ కుడతాయో అనే భయం భయాలు అలాంటివి ఉంటాయి. ఇవేమి అంత హార్మ్ఫుల్ కాదు, ఏమి కుట్ ఏవో కొన్ని రకాలు కుడుతుంటాయి కానీ ఇవి ప్లాంట్స్కి హార్మ్ఫుల్, మనుషులకు హార్మ్ఫుల్ ఏమి కావు. దీనికి కొన్ని రకాల ఉపాయాలు ఉన్నాయి. అంటే ఇక్కడ కూడా మనము డొమెస్టిక్ యూజ్లో కెమికల్స్ వాడకం వాడకూడదు. చాలా అంటే పిల్లలు ఉంటారు, ఇవి పాయిజన్స్ కాబట్టి హెల్త్ ఎఫెక్ట్స్ ఉంటాయి. దీంట్లో ఇన్ ఇంట్లో అందుబాటులో ఉన్న కొన్ని పదార్థాలతో కషాయాలు లాంటివి చేసుకోవచ్చు. కొన్ని ప్రివెంటివ్ మెజర్స్ కూడా ఉంటాయి. చూస్తుంటాం చాలా రకాల ఈ రసం పీల్చే పురుగులు ఉంటాయి, చిన్న చిన్న పురుగులు. వాటికి ఈ లైట్ని అట్రాక్ట్ చేసే కానీ కొన్ని కలర్స్ని అట్రాక్ట్ చేసే వీక్నెస్ ఉంటుంది.
ఓకే.
సో అలాంటివి కొన్ని స్టిక్కీ ట్రాప్స్ అంటాము. ఎనీథింగ్ బ్లూ కలర్ కానివ్వండి, వైట్ కలర్, ఎల్లో కలరు, మన ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ బాటిల్స్ కావచ్చు, ప్లాస్టిక్ సంచులు లాంటివి, దానికి కొంచెం గ్రీస్ లాంటివి పూసి అలా పెట్టేసుకుంటే దానివలన కొంత తగ్గుతుంది. అలాగే మిద్దె తోటలో ముఖ్యంగా మనకి కనిపించేవి కొన్ని రకాల ఈ వైట్ ఇన్సెక్ట్స్ ఉంటాయి, మీలీ బగ్స్ అంటారు, పిండి నల్లి లాంటివి. అలాంటివి కనిపించినప్పుడు యూజ్డ్ బ్రష్తో ఏదైనా వేప నూనె మార్కెట్లో దొరుకుతుంది, ఆయిల్లో కొంచెం ముంచి ఆ బ్రష్తో తీసేయడం లాంటివి చేయొచ్చు. చాలా ఎఫెక్టెడ్ లీవ్స్ ఉంటే తీసి పడేయడం లాంటివి. అలాగే ఇంట్లోనే అందుబాటులో ఉన్న వెల్లుల్లి ఈ రెమ్మలు, రెండు మూడు వెల్లుల్లి రెమ్మలు, ఆవాలు లాంటివి ఇవి రెండు కలిపేసుకొని గ్రైండ్ చేసి ఒక ముద్ద చేసి వాటర్లో నానబెట్టి స్ప్రే చేసుకుంటే కొన్ని రకాల ఇన్సెక్ట్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
సార్, ఎరువు ఎలా అంటే కషాయాలు కూడా చెప్పారు కదా, అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే తక్కువ మోతాదులో చేసుకోవడం ఉంటుంది కదా, అంటే మన ఇంటికి సరిపోయే వరకు అంటే మాత్రం తక్కువ మోతాదులో ఉంటాయి కదా.
యా యా సో ఎరువులో సిటీస్లో కామన్గా కనిపించేవి అయితే మనకి వేప వేప మొక్కలు ఎక్కడ ఉంటాయండి. వేప కాయలు సీజన్లో వస్తాయి మే జూన్లో. కొన్ని కాయలు వేపకాయలు తీసుకొని గ్రైండ్ చేసుకొని కూడా కషాయాలు చేసుకోవచ్చు. లేకపోతే వేప వేప ఆకులతో కూడా చేసుకోవచ్చు. కొన్ని ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేప ఆకులు లాంటివి తీసుకొని గ్రైండ్ చేసుకొని ఒక వన్ లీటర్ వాటర్లో కాసేపు నానబెట్టి అది కూడా మనము స్ప్రే చేసుకోవచ్చు. దాంతోపాటు వైటెక్స్ వావిలాకు ఉంటుంది, అది అందుబాటులో ఉంటే అది హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని ఉడకబెట్టాలి. అది కొంచెం ఉడకబెట్టిన తర్వాత అది కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ని వన్ లీటర్ లాగా చేసుకొని పిచికారీ చేసుకోవచ్చు. ఆ విధంగా గోశాలాస్ లాంటివి ఉంటాయి, అక్కడ నుండి కొంచెం గోమూత్రం లాంటివి అవి తీసుకొని దాంట్లో కొంచెము బెల్లము, కొంత ఇంగువ లాంటివి కలిపేసుకొని కొంచెం ఫర్మెంట్ అవ్వాలి. ఒక three to four days ferment అయిన తర్వాత అది కూడా యూస్ చేసుకోవచ్చు.
అండ్ ఇవి ప్రిపేర్ చేసుకోవడమే best and better and best. ఎందుకంటే ఇంకా రసాయనాలే వాడినప్పుడు ఇంకా మిద్దె తోట పెంచుకోవడం ఎందుకు, బయట కొనుక్కుంటే సరిపోతుంది కదండి.
యా
ఓకే సార్, మరి ఇక మిద్దె తోటలో అంటే ముఖ్యంగా ఒక ఇంటికి కావాల్సినవి పెంచుకుంటారు, ఏవేవి పెంచుకునే ఫెసిలిటీ ఎక్కువగా ఉంటుంది, ఏ రకాలు?
మీ సీజన్ని బట్టి ప్లాన్ చేసుకోవడం మంచిదండి. సపోజ్ ఇప్పుడు మనం ఫిబ్రవరిలో వచ్చేసాము, సో వింటర్ నుండి సమ్మర్కి లో ఆ ట్రాన్సిషన్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు అన్ని రకాల గ్రీన్స్ వేసుకోవడం మంచిది, చాలా బాగా వస్తాయి.
ఓకే.
గ్రీన్స్తో పాటు అన్ని రకాల ఫ్రూట్ వెజిటేబుల్స్ అంటారు, టొమాటో లాంటివి, బ్రింజాల్, భెండి అలాంటివి వేసుకోవచ్చండి. క్యాబేజ్, కాలీఫ్లవర్ కొంచెం ముందైతే వేసుకోవచ్చు, ఇప్పుడు వేసుకోకపోవడం మంచిది. అంటే అది కోల్ క్రాప్స్ అంటారు, రావు. ఇంకా ఫిబ్రవరి మార్చ్లో కాస్త మనకి టెంపరేచర్స్ పెరుగుతాయి కాబట్టి ఆ టెంపరేచర్స్ నుండి కాపాడుకోవడానికి షేడ్ నెట్ లాంటివి వేసుకుంటే బాగుంటుంది. థర్టీ పర్సెంట్ షేడ్ నెట్ అది అందుబాటులో ఉంటాయి, అవి పైన మనము అరేంజ్ చేసుకుంటే ఆ హై టెంపరేచర్ నుండి మనము ఈ మొక్కలని కాపాడుకోవచ్చు. అలాగే రెగ్యులర్గా వాటరింగ్ అది చేస్తుండాలి. వాటరింగ్ చేసేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రోజ్ can లాంటి దాంతో మనం వాటరింగ్ చేసుకుంటే బాగుంటుందండి.
ఓకే. అండ్ ఈ చలికాలం టైంలో మొక్క ఎదుగుదల ఎట్లా ఉంటుంది సార్? ఎందుకంటే మొక్క ఎదగాలంటే కాస్త వేడి ఉండాలంటారు, బట్ ఎండ టైంలో ఆ షేడ్స్ షెడ్స్ అవన్నీ వేసుకొని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు కదా, మరి చలికాలంలో మొక్క ఎదుగుదల ఎట్లుంటుంది?
యా యా చలికాలంలో ఏదైతే చిన్న మొక్కలు ఉంటాయో లేకుంటే విత్ నారు ఉంటుందో దాని నుండి కొంచెం ఆహ్, ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానిపైన ఏదన్నా స్ మల్చ్ మెటీరియల్ అంటారు. లేకుంటే ఎండిన గడ్డి లాంటి ఎక్కడైనా ఆకులు ఉంటాయి. అవి చెట్ల ఆకులు అవి తీసుకొచ్చి దాంతో కవర్ చేసుకుంటే ఆ నైట్లో టెంపరేచర్స్ నుండి మన మొక్కలని కాపాడుకోవచ్చండి. అలాగే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వాటరింగ్ చేస్తే దానివలన కూడా ఆ టెంపరేచర్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి.
ఓకే, ఇక అంటే విత్తనం అనేది ఇంపార్టెంట్ అని ముందుగానే మీరు చెప్పారు.
యెస్.
ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసే వాళ్లకు విత్తనంని చూసి పసిగట్టేంత సీన్ ఉండదు.
హ్మ్.
అంటే ఎప్పటి నుండో పంటలు పండిస్తున్న వాళ్ళకే లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి.
హ్మ్. అవును. అవును.
అండ్ ఇది దేశ దేశవాళీ విత్తనం అనేది వాళ్ళు తెలుసుకోగలుగుతారా? అవి ఎక్కడ దొరుకుతాయి? మన హైదరాబాద్కు సంబంధించి కనుక చెప్పుకున్నట్లయితే ఇక్కడ ఎక్కడ మంచి విత్తనం దొరికే అవకాశం?
హ్మ్. ఆహ్, మార్కెట్స్‌లో అయితే ఉ ఉంటాయండి. ఆహ్, హైదరాబాద్ లాంటి హైదర్‌గూడది పెద్ద మార్కెట్ అక్కడ దొరుకుతాయి. అలాగే చాలా కోఆపరేటివ్స్ ఉన్నాయి. ఆహ్, సహజాహారం ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ ఉంది. రైతులు ర నడిపే ఒక ప్రొడ్యూసర్ కంపెనీ వాళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. అలాగే agriculture యూనివర్సిటీస్ వాళ్ళ దగ్గర చాలా మటుకు యూనివర్సిటీ దగ్గర ఉండేవి హైబ్రిడ్స్ ఉండవు. ఈ ఓపీ వెరైటీసే ఉంటాయి. ఇంకోటి మార్కెట్‌లో వెళ్ళినప్పుడు మాకు హైబ్రిడ్స్ వద్దని గ- ఖచ్చితంగా అడిగితే డెఫినెట్‌గా వస్తాయండి. అలాగే చాలామంది సిటీస్ నుండి సిటీలో ఉన్న వాళ్ళు చాలామంది ఏదో గ్రామాల నుండి లింక్ ఉన్న వాళ్ళే కాబట్టి అక్కడ విలేజెస్ నుండి కూడా ప్రొక్యూర్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే వాటిని తెలుసుకోవడం ఈజీయేనా సార్?
ఆహ్, ఈజీ అంతా మొక్ విత్తనాలు చూసేది హైబ్రిడా వెరైటీ చూసి చేయడం కష్టము.
ఓకే
ఆహ్, ఆ ప్యాకెట్‌లో ఎవరైతే విత్తనాలు అమ్ముతారో వాళ్ళే చెప్పగలుగుతారు.
ఓకే, వాళ్ళనే నమ్మి తీసుకోవాలంటారు.
యాహ్! కాకపోతే ఒక జాగ్రత్త తీసుకోవచ్చు. చాలా మట్టికి విత్తనాలు కెమికల్స్‌తో ట్రీట్ చేస్తుంటాయి. ఆహ్, మీరు చూడొచ్చు బ్లూ కలర్ ఆహ్, మన ఆహ్, పింక్ కలర్‌లో ఒక రకమైన కెమికల్ ఉంటుంది. సో, అవి లేనివి తీసుకుంటే మంచిది. ఈ ఓపీ వెరైటీస్ చాలా మట్టికి ఆ ట్రీట్మెంట్ అయితే ఉండదు. హైబ్రిడ్స్ డె డెఫినిట్‌గా కెమికల్ ట్రీట్మెంట్ చేస్తుంటారు.
ఓకే సార్, ఇక మొక్కల ఎదుగుదలకు సంబంధించి అంటే మున్ముందుగానే ఈ చీడపీడలు ఏం రాకుండా వచ్చిన తర్వాత చాలా ట్రిక్స్ ఉన్నాయి అని చెప్పేసి బల్బు పెట్టడం అయితే ఏంటి, బాటిల్స్కు గ్రీజ్ రాయడం ఇవే చెప్పారు.
యాహ్!
అయితే అంతకన్నా ముందే ఏవైనా అంటే ఇతర తెగుళ్ళకు సంబంధించి అవి కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కదా, మరి వాటికి సంబంధించి మున్ముందుగానే మన ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ఎరువుల ద్వారా వాటిని అధిగమించేటువంటి అవకాశం ఉంటుందా?
హ్మ్. ఆహ్, సమస్యలు రెండు రకాలుంటాయండి. ఒకటేమో ఈ కొన్ని రకాల తెగుళ్ళుంటాయి. ఫంగల్, బ్యాక్టీరియల్ డిసీజెస్ అంటారు. దానికి ఈ మిద్దె తోటలో మనము ఏదైతే సాయిల్ సెలెక్ట్ చేసుకుంటామో, ఆ స్ సాయిల్‌లో కొంచెం ఆహ్, వేరుకుళ్ళు తెగులు లాంటివి వచ్చినప్పుడు ట్రైకోడర్మా అనేది ఒకటుంటుంది. లేకుంటే కొంత వేపపిండి అది కలుపుకుంటే చాలా మట్టుకి ఈ వేరుకి సంబంధించిన డిసీజెస్ రావు. ఏవైనా సరే లీఫ్‌కి సంబంధించిన డిసీజెస్ అంటే ఆకుల పైన మచ్చలు రావడం గానీ, కాండం పైన కొంచెం మచ్చలు రా రావడం లాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు గోమూత్రం గానీ, అదే ఎనీ పశు పశువుల మూత్రం దాంట్లో కొంచెం ఇంగువ చేసేసి స్ప్రే చేసుకుంటే ఇవన్నీ ప్రివెంటివ్ మెజర్స్ కూడా పనిచేస్తాయి. అవి రెగ్యులర్‌గా వీక్లీ వన్స్ స్ప్రే చేసుకున్నా సరిపోతుందండి.
ఓకే, ఇక సేంద్రియ ఎరువు వాడడమే మంచిది. బట్ అందులో కూడా పరిమితులు ఉంటాయి సార్, ఇంతే పర్టికులర్గా ఇట్లా వాడాలి,
సేంద్రియ ఎరువు ఎరువులు పరిమితులు ఏం ఉండవండి. అంటే దానిపైన అంటే మొక్కకేమి లైక్ కెమికల్స్ వాడితే, సపోజ్ మిద్దె తోటలో ఎవరైనా ఫర్టిలైజర్స్ వాడమని చెప్పినా వాడకపోవడం మంచిది, ఎందుకంటే అప్పుడు సమస్యలు ఉంటాయి.
ఇబ్బంది ఉండదు.
కానీ సేంద్రియ ఎరువులకి ఎలాంటి ఉండవు. కాకపోతే కొంచెం పశువుల ఎరువు వాడినప్పుడు ఎండినవి డ్రై మెటర్ వాడడం మంచిది. వర్మీ కాంపోస్ట్ కూడా మార్కెట్ నుండి తీసుకొచ్చినప్పుడు కల్తీలు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కొంచెం మంచి క్వాలిటీ చూసుకోవడం మంచిది. దీంతోపాటు కాంబినేషన్ రెడ్ సాయిల్తో పాటు ఫామ్ యార్డ్ మెన్యూర్, అదే పశువుల పేడ, అది దాంతోపాటు వర్మీ కాంపోస్టు, అలాగే వేపపిండి, ఇవి దాదాపుగా ఈక్వల్ ప్రపోర్షనేట్లో కలుపుకుంటే ఏమి సమస్య ఉండదు.
ఇక నీరు అందించే విధానం ఎట్లా ఉండాలి సార్?
నీరు అందించే విధానం దీంట్లో కొంచెం ముఖ్యమైనదండి. ఈ ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం నీళ్ళు అందించకపోవడం మంచిది. మార్నింగ్ కానీ ఈవినింగ్ ప్రిఫర్ చేయొచ్చు. అండ్ చిన్న చిన్న మినీ డ్రిప్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. దాంట్లో ప్రతిసారి మనం వెళ్ళి ప్రతి మొక్కకి నీరు అందించనక్కర్లేదు. డ్రిప్ ఇరిగేషన్ అంటారు, అవి కూడా అరేంజ్ చేసుకోవచ్చు సింపుల్గా అవి మార్కెట్లో తీసుకొని. లేకపోతే పైప్స్తో డైరెక్ట్గా కొంతమంది నీళ్ళు అందిస్తున్నారు, దాంతో సాయిల్ అంతా కంపాక్ట్ అయిపోతుంది. విత్తనాలు వేసిన తర్వాత కూడా విత్తనాలు డిస్టర్బ్ అవుతుంటాయి కాబట్టి తుంపర తుంపరగా రోజ్ క్యాన్స్ వాడడం మంచిది.
అంటే తుంపర తుంపరగానే నీరు అందించాలి. ఓకే, అంటే ఇట్లా మిద్దె తోట చే ప్రారంభించాలి అని అనుకుంటున్నామంటే ఆ టీం కూడా కొన్ని కొన్ని అరేంజ్ అయ్యి ఉన్నాయి అనుకుంటా కదండి, వాళ్ళే వచ్చి అన్నీ సెట్ చేసి వెళ్తారంటారు, ఉంటారా అట్లాంటి వాళ్ళు?
యా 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 అలాంటి వాళ్ళు చాలా టీమ్స్ ఉన్నాయండి. కన్సల్టెంట్స్ ఉన్నారు, వాళ్ళు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు, వాళ్ళంతా ప్రొ ప్రొవైడ్ చేస్తారు.
లైక్ ఈ డ్రిప్ అవన్నీ పెట్టేసి వెళ్తారు.
కాకపోతే బయట వాళ్ళపైన డిపెండ్ అవ్వకుండా సొంతగా చేసుకోవడమే మంచిదండి. ఒకటి మంచి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటుంది, and over the period knowledge generate చేసుకోవచ్చు, ఎవరిపైన డిపెండ్ కానక్కర్లేదు. వాళ్ళన్నీ విత్తనాలు ఎలా విత్తాలి, మొక్కలు ఎలా పెరుగుతాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈవెన్ స్టూడెంట్స్ కూడా మంచి దాని దీంట్లో సైన్స్ ఆర్ట్ చాలా ఉంటుంది కాబట్టి సొంతగా చేసుకోవడమే మంచిది
అండ్ మిద్దె తోట అనేది ఎంతో ఆహ్లాదకరంగా కూడా అనిపిస్తుంది.
అన్ అనిపిస్తుంది.
అనిపి ఇంట్లో ఉన్నప్పుడు దానిపై అక్కడికి వెళ్ళి కాసేపు ఉంటే almost మొత్తం అన్ని మైండ్లో ఉన్నటువంటి disturbances అన్నీ పోతాయి అనుకుంటాను.
యా యా కాసేపు yeah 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 yeah
and ఇక అంటే సీజన్ బట్టి, అంటే చలికాలం, వర్షాకాలం, ఎండాకాలం, ఈ టైంలో అంటే ఏ ఏ పర్టికులర్ టైంలో వాటర్ అందించాలి? మామూలుగా ఎప్పుడు కూడా మధ్యాహ్నం నీరు నీరు అందించొద్దు అని చెప్పారు.
yeah
and ఇక వర్షాకాలం అంటే చెప్పే పరిస్థితి లేదు, ఎట్లా ఉంటుంది సార్?
yeah సో సింపుల్గా ఒక మెథడ్ ఉంటుందండి. కొంత సాయిల్ తీసుకొని ముద్దలాగా చేస్తే అది ముద్ద అయిందనుకోండి, దాని సఫిషియంట్ ఉంది, ఇంకా వాటర్ అంద అవసరం లేదని.
వాటర్ అవసరం లేదని.
లేకపోతే అలా అవ్వట్లేదంటే కొంచెం వాటర్ ఇవ్వడం మంచిది. ఎవరీ థర్డ్ ఫోర్త్ డే సమ్మర్లో కొంచెం ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉంటుంది. వింటర్లో every third and fourth day, సమ్మర్లో every first and second every day even రెగ్యులర్గా చేయవలసి ఉంటుంది. రైనీ సీజన్లో అవసరాన్ని బట్టి నీరు అందించడం మంచిదండి. అయితే ఇక్కడ ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. వాటర్ ఎక్కువైనా వేర్లు కుళ్ళిపోయి మొక్కలు సరిగా పెరగవు. అంటే వేరుకి గాలితో పాటు ఏరేషన్ కూడా అవసరం, రూట్ జోన్లో ఏరేషన్ అవసరం కాబట్టి ఎక్కువ ఎక్సెస్ వాటర్ బయటికి వెళ్ళిపోవడానికి ఆ కంటైనర్స్ కింద హోల్స్ లాగా రంధ్రాలు చేసేసి దానిపైన చిన్న చిన్న రాళ్ళు పెట్టేసి అవి క్లాగ్ అవ్వకుండా చూస్తుండాలి. సీజన్ ఎవరి ఇయర్కి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఈ రీపాటింగ్ అంటారు. అంటే సాయిల్ అంతా తీసేసి మళ్ళీ కొంచెం ఎరువు కలిపేసుకొని లూజ్ చేసి వన్ ఆర్ టూ డేస్ ఆ సాయిల్ అలా ఉంచిన తర్వాత మళ్ళీ ఫిల్ చేసేసి మళ్ళీ విత్తుకోవడం మంచిది. ఈ విధంగా ఈ ఈ సాయిల్ కంపాక్ట్నెస్ దానివల్ల గ్రౌత్ సరిగా ఉండదు. చాలామంది ఫోన్లు అడుగుతుంటారు మమ్మల్ని, మొక్కలు అంత బాగుంది కానీ మొక్కలు పెరగట్లేదు. దానికి కారణం అంటే సాయిల్ చాలా కంపాక్ట్ అయిపోతుంది, దానివలన మొక్కలు సరిగా పెరగవు.
అవును. ఓకే
కాబట్టి ఈ రీపాటింగ్ అనేది చాలా ముఖ్యం.
సార్, కాలర్ ఉన్నారు, రమాదేవి కడప నుంచి. రమాదేవి గారు
హలో, నమస్తే సార్. నమస్తే మేడం.
నమస్తే అండి, అడగండి మీ క్వశ్చన్ ఏంటో సార్ని.
ట్రేలల్లో ముందు ఆకుకూరతో స్టార్ట్ చేయమన్నారు. ఆకుకూరతో మెంతాకు పండిస్తామంటే ట్రేలల్లో మిస్ అది ట్రబుల్ వస్తూనే ఉంది, సరిగ్గా రావట్లేదు అంటున్నా.
ఓకే, స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు, అది సక్సెస్ అవ్వట్లేదంటండి. ముందుగా ఆకుకూరల్ని స్టార్ట్ చేయమని చెప్పారు, మీరు మెంతు స్టార్ట్ చేస్తున్నారు కానీ అది ఎప్పటికి ప్రాబ్లం అవుతుంది, సక్సెస్ అవ్వట్లేదు.
సార్, సక్సెస్ అవ్వట్లేదు మేడం.
యా, స్ట్రగుల్ ఉంటుందండి మొదట్లో, బట్ అంత ఇంపాసిబుల్ ఏం కాదు.
అంటే ఎందుకు సార్ అట్లా? అంటే ఆకుకూరలు అనేవి ఈజీగానే ఉంటుంది కదా అయినా.
యా, అంటే సీడ్ నుండి ఉంటుందండి. మెంతులను సరి బహుశా ఇంట్లో నుండి విత్తనాలు, ఇంట్లో ఉన్న మెంతులు వాడితే జర్మినేషన్ ఉండకపోవచ్చు. అలాగే కొన్ని రకాల ఫంగల్ డిసీజెస్ రావచ్చు, రూట్ will root సంబంధించింది, దాంతో సమస్యలు ఉండొచ్చు. అలాగే ఏదైతే కంటైనర్స్తో సమస్యలు ఉండొచ్చు, సాయిల్తో సమస్యలు ఉండొచ్చు. ఇవన్నీ కొంచెం సీక్వెన్స్లో చూ చూసుకోవాల్సిన అంశాలు. బట్ మైక్రోగ్రీన్స్ కూడా చాలామంది పండిస్తున్నారు. బాల్కనీలో చిన్న కంటైనర్ పెట్టేసి కూడా పండిస్తున్నారు. మెంతి లాంటిది కావచ్చు, మెంతులకైతే సమస్య కాదు. అలాగే
అండ్ ఈ కొత్తిమీర మెంతికూర ఇంట్లో ఈజీగా వేసుకున్నా వచ్చేస్తుంది కదా సార్?
ఇక కొత్తిమీర మెంతులు ఈజీగా వస్తాయండి. మెంతులు ఇమీడియట్గా ఎవరి third or fourth day germination.
అవును, కొద్దిగా it will take time, కొంచెం టైం పడుతుంది.
అదే కొత్తిమీర అయితే కొంచెం కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే హార్డ్ సీడ్ కోట్ ఉంటుంది కాబట్టి జర్మినేషన్కి టైం పడుతుంది. యా,
ఓకే, అంటే ఫస్ట్ ఆకుకూరలతోనే స్టార్ట్ చేయాలంటారా అండి?
ఆకుకూరలతో స్టార్ట్ చేయడం బెటర్ అండి, అవగాహన వస్తుంది.
ఒక అవగాహన అంటూ వస్తుంది స్టార్టింగ్ టైంలో, ఒకేసారి పెద్ద ఎత్తున స్టార్ట్ చేయకుండా.
యా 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 అండ్ ఆకుకూరలు కూడా చీడపీడలు కూడా సమస్య తక్కువ ఉంటుంది, హార్వెస్ట్ త్వరగా వస్తాయి. అండ్ దాంట్లో వెజిటేటివ్ పాటే మనకి యూస్ చేస్తారు. మళ్ళీ అది ఫ్లవర్ వచ్చి ఫ్రూట్ వరకు వెయిట్ చేయనక్కర్లేదు కాబట్టి గ్రీన్స్తో బెటర్ అండి.
అండ్ ఇంతకుముందు మీరు వాటర్ గురించి చెప్పేటప్పుడు నీళ్లు ఎక్కువ ఉన్న అంటే జస్ట్ తేమ వరకు ఉంటూ సరిపోతుందా సార్?
తేమ ఉంటే
చాలా అంటే ఉదయం సాయంత్రం నీళ్లు పోస్తూనే ఉంటారు కదా, అలా కాకుండా
ఏ చాలామంది వాటర్ ఉన్నాయి అని పోయడం మంచిది కాదు. అంటే వాటర్ ఎక్కువైనా
బురద బురద అవ్వకూడదు, జస్ట్ తేమ ఉండాలంటారు.
బురద అవ్వకూడదు, తేమ ఉండాలి, తేమ ఉంటే సరిపోతుంది.
Okay sir. And sir ఇంకోటి ఏంటంటే విత్తనాలు బయట నుండి తెచ్చుకోవడం కన్నా వన్స్ ఒకసారి వేసిన తర్వాత నెక్స్ట్ విత్తనాలు మన దగ్గర నుండి మనమే సేకరించుకునేటట్టు ఉండాలి. ఆ ప్రాసెస్ ఎట్లా ఉండాలి ఏంటి చెప్తారా?
ఇందులో చాలా సింపుల్ అండి. ఏవైతే మనము ఇందాక నేను చెప్పినట్టు హైబ్రిడ్స్ కాకుండా హైబ్రిడ్స్ రీయూస్ చేయొచ్చు, బట్ రీయూస్ చేయడం వల్ల అంటే దిగుబడులు సరిగా రావు. అలాగే సూట్ రకాలు కానీ ఏ ట్రెడిషనల్ దేశీ రకాలు ఏదైతే అంటామో, మీరు ఏవైతే మిద్దె తోటలో సపోజు ఒక పది పదిహేను నుండి మొక్కలు ఉన్నాయనుకోండి, దాంట్లో మంచి బెస్ట్ ప్లాంట్ సెలెక్ట్ చేసుకొని దాన్ని ట్యాగ్ చేసుకుంటే సరిపోతుంది. ఏదో రిబ్బన్తో కానీ.
ఓకే, అంటే హైబ్రిడ్ విత్తనం కనుక మనం వేస్తే నెక్స్ట్ టైంకి వచ్చేటువంటి అందు నుండి వచ్చేటువంటి విత్తనం తీసుకుంటే అంత వర్కౌట్ అవ్వదంటారా?
యా, ఉపయోగ రీయూస్ చేయొచ్చు, బట్ ఆ సెకండ్ సీజన్లో సెగ్రిగేషన్ అయిపోతాయి male and female plants.
okay,
దానివల్ల అంటే ఐదర్ దాంట్లో మేల్ క్యారెక్టర్స్ వస్తాయి, ఫీమేల్ వస్తాయి, దానివలన ఈల్డ్స్ తగ్గుతాయి. అందు అందుకనేసి అది హైబ్రిడ్స్ సూటి విత్తనాలు తీసుకోవడం మంచిది.
సూటి విత్తనాలు తీసుకోవడమే బెటర్ అంటారు.
కాకపోతే గ్రీన్స్లో హైబ్రిడ్స్ ఏం లేవు, ఏవైతే అన్ని రకాల ఆకుకూరలు గ్రీన్స్ ఏమీ లేవు, అవి కూడా మనము విత్తనాలు తయారు చేసుకోవచ్చు.
ఓకే,
ఇంతకుముందు చెప్పినట్టు బెస్ట్ ప్లాంట్, బెస్ట్ ప్లాంట్ అంటే చూడడానికి హెల్తీగా ఉండడము, దాంట్లో పురుగులు తెగులు లేనివి, మంచి కాయలు ఉన్న ప్లాంట్స్ సెలెక్ట్ చేసుకొని దాన్ని ట్యాగ్ చేసుకొని ఆ విత్తనాలే వేరు, ఆ కాయలు వేరుగా తీసుకొని విత్తనాలు తయారు చేసుకోవచ్చండి. టొమాటో యా యా
కాలర్ ఉన్నారు సార్, నెల్లూరు నుంచి వెంకటేశ్వర్లు గారు. వెంకటేశ్వర్లు గారు
నమస్తే అండి.
నమస్తే అండి, అడగండి మీ క్వశ్చన్ ఏంటో సార్ని.
ఆ, ఆ, సార్, ఇప్పుడు మీరు ఆవు పంచకంతో ఇంగువ కలిపి తెగుళ్ళకి పురుగులకి స్ప్రే చేస్తున్నారు కదా సార్,
అవునండి.
అది మోతాదు ఎంతో తెలపండి సార్. మోతాదు రసం మజ్జిగ ఏదో ఇంగువ కూడా చెప్పారు ఇంతకు ముందు, అది కూడా మోతాదు చెప్పండి సార్. ఒక ఎకరాకి ఎంత కానీ.
యా, ఎకరానికండి ఒక హండ్రెడ్ లీటర్స్ సరిపోతుందండి. సపోజ్ మీరు దీని ఈ కాన్సన్ట్రేషన్ ఫైవ్ పర్సెంట్ అండి. ఫైవ్ పర్సెంట్ అంటే మీరు ఒకవేళ ఒక వన్ ఎకర్లో మీరు స్ప్రే చేసుకోవాలంటే ఫైవ్ లీటర్స్ అయితే సరిపోతుందండి. సో మీరు లార్జ్ స్కేల్లో చేయాలనుకుంటే జీవామృతం లాంటివి తయారు చేసుకోవడం మంచిదండి. దానికి తయారు చేసే విధానం కూడా ఉంటుంది, సింపుల్ మెథడ్ అండి.
ఓకే, thank you అండి. మిద్దె తోటలు ప్రారంభించాలంటే ఎలా సిద్ధం అవ్వాలి, నీటి యాజమాన్య పద్ధతులు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ చాలా చక్కగా వివరించారండి. Thank you very much.
Yeah, thank you.
And sir చెప్పినటువంటి సలహాలు సూచ సూచనలు అంటే ఇవాల్టి ఎపిసోడ్తో పాటు వ్యవసాయదారులకు కావాల్సినటువంటి మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.